అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఏపీ ఎన్నికల కమిషన్ అయితే కీలక ప్రకటన అయితే చేసిందండి. ఇక మహిళలందరూ కూడా మనకు విడుదల చేసినటువంటి ysrcheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై మరియు ebc nestam పదిహేను వేల రూపాయల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక అసలు డబ్బులే పడట్లేదండి. ఈ నేపథ్యంలో మనకు ఎన్నికల కమిషన్ అయితే కీలక ప్రకటన చేసింది. ఇక ప్రభుత్వం అయితే అభ్యర్థన పెట్టింది, ఈ తేదీ నుంచి కూడా మీకు ఈ డబ్బులను అయితే విడుదల చేస్తాం, అంటే మహిళల ఖాతాల్లోకి జమ చేస్తామని కూడా కీలక ప్రకటన అయితే చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ysrcheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై కోసం అలాగే ebc nestam పదిహేను వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలందరూ కూడా తప్పకుండా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు, ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి వీడియోను. మీరు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులు స్నేహితులు కూడా మీతో పాటు ఈ వివరాలు తెలుసుకోవచ్చు. ఇక చాలామంది మహిళలు ఉన్నారు కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు ఈ డబ్బుల కోసం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అలాగే షేర్ కూడా చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు మీకు మరొక రిక్వెస్ట్ అండి, వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, మీరు ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాలు చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత పదిహేను రోజుల ముందు, అంటే ఎన్నికల కోడిక రెండు రోజుల్లో వస్తుంది అనగా ఈ పథకాల డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇందులో మొట్టమొదటి పథకం చూసుకుంటే మనకు ysrcheyutha. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల పేద మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ ysrcheyutha అనే పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే విడుదల చేశారు నాలుగో విడత కింద. ఇక ఈ డబ్బులు అయితే రెండు రోజుల పాటు మాత్రమే, కేవలం రెండు రోజుల పాటు మాత్రమే డబ్బులు జమ కావడం జరిగింది. అది కూడా ఎక్కడైతే ఏ జిల్లాలో అయితే విడుదల చేశారో ఆ జిల్లా వారికి అయితే డబ్బులు అయితే పడడం జరిగిందండి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఈ పథకం విడుదల చేసినటువంటి వారం రోజుల తర్వాత అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఎవరైతే ఉన్నారో, అంటే ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ebc nestam అనే పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలనైతే విడుదల చేశారండి. ఇక ఈ పదిహేను వేల రూపాయలు విడుదల చేసినప్పటికీ కూడా విడుదల చేసిన రెండు రోజులకు అసలు ఈ డబ్బులు పడలేదు. రెండు రోజులకంతా కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేసింది. పదహారో తారీఖున ఎన్నికల కోడ్ వచ్చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఇక ఎన్నికల కోడ్ అనేది జూన్ నాలుగు వరకు కూడా అమల్లో ఉండనుంది. కాబట్టి అన్ని పథకాల డబ్బులు కూడా ఆగిపోయాయి అనమాట. పదహారో తేదీ నుంచి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా మహిళల ఖాతాల్లోకి జమ కాలేదు. అసలు గతంలో మెసేజ్లు కూడా వచ్చేవి, ప్రియమైన అక్క చెల్లెమ్మలకు మీకు ఈ డబ్బులు విడుదల చేశాము, గత రెండు రోజులు లేదా మూడు రోజుల్లో జమ అవుతాయని కూడా చెప్పేవారు. మెసేజ్ రూపంలో వచ్చేది అనమాట ఫోన్కి. అది కూడా రాలేదన్నమాట ఈసారి. ఎందుకంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి మనకు డబ్బులు అయితే రాలేదన్నమాట. ఇక అంతేకాకుండా మనకు ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదు అనేది కూడా మనం చూసినట్లయితే, రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడం వల్ల ఈ డబ్బులు అయితే తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. ఇక ఈ ఎన్నికల సమయంలో అధికారులందరూ కూడా ఎన్నికల పనుల్లో ఉన్నారు కాబట్టి అధికారులు ఇక్కడ ఉండి ఈ డబ్బులను ప్రాసెస్ చేయడానికి అవకాశం లేదు కాబట్టి, అందులో ఎన్నికల కమిషన్ కూడా మనకు పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి మనకు ఈ డబ్బులు అయితే జమ కాలేదనమాట. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల కమిషన్తో మాట్లాడడం జరిగింది. మాట్లాడి మనకి ఈ డబ్బులను విడుదల చేయడానికి పర్మిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక అంతకంటే ముందుగానే నిన్నటి రోజున కూడా cm jagan గారు మాట్లాడుతూ, మనకు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అండి ఇప్పుడు cm jagan గారు మాట్లాడుతూ మనకు ఆయన ఏమన్నారంటే, మీకు ఖచ్చితంగా గతంలో నేను డబ్బులు విడుదల చేసినటువంటి అంటే బటన్ నొక్కిన వెంటనే కూడా రెండు లేదా మూడు రోజులు లేదంటే ఐదు రోజుల్లో డబ్బులు పడేవి. కానీ ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి డబ్బులు అయితే లేట్ అవుతుంది, మీరు ఎవరు కూడా కంగారు పడద్దండి అని కూడా ఆయన కూడా మరి స్వయంగా చెప్పడం జరిగింది మొన్న నిన్న మీటింగ్లో. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ తేదీ నుంచి కూడా డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారని చూస్తే ఇప్పటి వరకు డబ్బులు జమ కాని వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన ఇదని అనుకోవచ్చండి మీరు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికల కమిషన్ అయితే కీలక ప్రకటన చేసిందండి. ఇక ఈ డబ్బులను తాత్కాలికంగా నిలిపివేసినా కూడా మనకు ఇప్పుడు మనకు ఈ నెల ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి ఇక ఈరోజు రేపటితో ఈ నెల అనేది పూర్తవుతుంది కాబట్టి మార్చ్ అనేది, ఇక ఏప్రిల్ నుంచి కూడా మనకు కొత్త ఆర్థిక సంవత్సరం అనేది మొదలవుతుంది. ఇక అందులో కూడా మనకు ఎలక్షన్స్కు ఇంకా రెండు నెలల సమయం ఉంది కాబట్టి, అంటే మే పదమూడో తారీఖున మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికలు జరుగుతాయి కాబట్టి మనకు ఈ నేపథ్యంలో ఏమైందంటే మనకు ఈ ఆర్థిక సంవత్సరం ముగుస్తుందని ఈ నెలలో మనకు ఈ ysr cheyutha పదిహేను వేలు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఈబీసీ నేస్తానికి సంబంధించినటువంటి పదిహేను వేల రూపాయలను కూడా విడుదల చేయలేదండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థన మేరకు ఎన్నికలు ఉన్నటువంటి సమయం దృష్ట్యా మనకు రేపటి నుంచి అంటే ఒకటో తారీఖు పైన నుండి మహిళల ఖాతాల్లోకి ఈ ysr cheyutha పదిహేను పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ebc nestam పదిహేను వేల రూపాయలను మీరు జమ చేసుకోవచ్చని ఏపీ ప్రభుత్వానికి ఎన్నికల కమిషన్ అయితే పర్మిషన్ అయితే ఇచ్చిందండి. ఇక ఒకటి లేదా రెండు తారీఖుల నుంచి కూడా మనకు ఈ ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై అలాగే ebc nestam పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలను యథావిధిగా మహిళల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇక మూడో తారీఖు నుంచి కూడా పెన్షన్ల పంపిణీ ఉంటుంది కాబట్టి ఈ పెన్షన్ల పంపిణీ అనేది అయిపోయిన తర్వాత కూడా మనకు ఈ డబ్బులు అయితే పడే అవకాశం ఉంది. ఇక అంతేకాకుండా మనకు ఈరోజు, రేపు, ఎల్లుండి ఎల్లుండి కూడా మూడు రోజుల పాటు కూడా మనకు ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి బ్యాంకులు కూడా బిజీగా ఉంటాయి. రేపు ఆదివారం అయినా కూడా బ్యాంకులు పనిచేస్తాయంటే ఆర్థిక లావాదేవీలు అన్నీ కూడా మనకు చెక్ చేసుకోవడానికి బ్యాంకులు పనిచేస్తాయని కూడా చెప్పడం జరిగింది. ఈ సమస్య వల్లే మనకు ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి ఈ ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై మరియు ebc nestam పదిహేను వేల రూపాయలను విడుదల చేయలేకపోయాం, బ్యాంకులు కూడా బిజీగా ఉండడం వల్ల. ఇక కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఏప్రిల్ మూడు లేదా నాలుగు నుంచి కూడా ఈ ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై అలాగే ebc nestam పదిహేను వేల రూపాయలను విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక ఎన్నికల కమిషన్ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ వీడియో అండి, ఫేక్ న్యూస్ అయితే కాదు. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని మీరు గమనించి ఇంకా ఎవరైనా సరే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోకుండా ఉంటే వెంటనే మీ యొక్క బ్యాంకుకి వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం. ఈ విధంగా లింక్ చేసుకోండి. మీరు ఒకసారి ఈ విషయాన్ని కూడా గమనించాలి. ఈ లింక్ చేసుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది ysr cheyutha పదిహేను వేల రూ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ebc nestam పదిహేను వేల రూపాయలకు సంబంధించి తాజాగా ఎన్నికల కమిషన్ ప్రకటించినటువంటి అప్డేట్ అనమాట. దయచేసి వీడియోను లైక్ చేయండి, తప్పకుండా తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోండి.